Hello everyone, welcome back to Lekhana boutique channel. ఈరోజు చాలా రోజుల నుంచి అండి, యాక్చువల్లీ ఈసారి దసరాకు కూడా సిక్స్ మంత్స్ అవుతుందా నానే?
సిక్స్ మంత్స్ అయిపోయింది.
చూసారా friends, just one and half అవర్సే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఎంత ఘోరం అండి, పెళ్లి చేసి అమ్మాయిని పంపిస్తే గిట్లా చూసుకుంటారా సార్ మీరు?
ఫస్ట్ టైం కావచ్చు ఎన్ని రోజులు పోకుండా ఉండదు.
నిజంగానండి. మా నాన్న మా అమ్మ అయితే ఫోన్ చేస్తే చాలు, బేటా ఎప్పుడు వస్తావు, ఫోన్ చేస్తే చాలు ఎప్పుడు వస్తావు, ఇవి రెండే ముచ్చట్లు. ఆ తర్వాత ఇంకేమైనా బాగున్నారా తిన్నారా అని ఆ ముచ్చట తర్వాత వస్తుంది అన్నట్టు. ఇంకా లాస్ట్కి ఇంకా మా నాన్న కూడా నిన్న ఫోన్ చేసి ఏమైంది బిడ్డ వస్తలేవు అని చెప్పేసి అన్నాడు.
ఒకసారి ఒకసారి వచ్చిపోరు.
ఒకసారి వచ్చి పోర్రి అని చెప్పేసి. మా నాన్న దాదాపుగా చాలా తక్కువ మీకు వీళ్ళని బట్టి రండి అని చెప్పేసి అంటూ ఉంటారు అన్నట్టు. అలాంటిది మా నాన్న ఫోన్ చేసి రమ్మని చెప్పేసి అనేసరికి ఇక నాకు అస్సలు ఊరుకుండ బుద్ధి అవుతలేదు. పోదాం పోదాం అని నిన్నటి నుంచి మా సార్ని చెప్తూనే ఉన్నా నేను. ఇంకా పోదాం పోయి వచ్చేద్దాం, ఇంకా వాళ్ళకి చూడబుద్ధి అవుతుందేమో అందుకనే మరీ మరీ అంతగా పిలుస్తున్నారు అని చెప్పేసి అన్నా. దసరాకి కలిసాము, బట్ ఇంకా ఏమో తెలియక మొన్నటి నుంచి ఇంకా మా చిన్నోడు అంటే నా అల్లుడు ఇంకా పూపా పూపా మా సార్ని అయితే ఒకటే కలవరించుడట. ఈ పిల్లల కోసమైనా వెళ్దాం అన్నట్టు. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. ఏం వర్షాలో ఏమో, రైతులను గోస గుచ్చుకుంటుంది ఈ వర్షం. చలో మరి ఈ విధంగా. హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే అమ్మోళ్ళ ఇంటికాడ నేను బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చికెన్ మ్యాగ్నేట్ చేస్తున్నాను ఇప్పుడైతే ఈ విధంగా. నానే నువ్వు బిర్యానీ కానీ చెప్పలేవా? ముక్కలు కొంచెం చిన్నగా కట్ చేసిండు. ఇగో బిర్యానీకి మ్యాగ్నేట్ చేస్తున్నా. అండ్ బిర్యానీ మా ఇంట్లో నా మేనకోడలికి బాగా ఇష్టం అన్నట్టు. స్వీట్ ఇవ్వరాతో తను కాయ ఇష్టం కదా ఓడి.
చికెన్ బిర్యానీ.
ఇది మనకు నార్మల్గా అయితే తినదు, అదే బిర్యానీ చేసినాం అనుకోండి మూడు పూటలు అదే తింటుంది. నార్మల్గా రైస్ కుచ్చి కుచ్చి పెట్టాలి, అందుకని చెప్పేసి దీనికోసం అని చెప్పేసి బిర్యానీ చేస్తున్నాను. ఇంకా మా మరదలకు కూడా బాగా ఇష్టం బిర్యానీ, అందుకని చెప్పేసి ఇవాళ అయితే నా చేత్తో ఈ బిర్యానీ చేస్తే ఇక వీళ్ళు ఖతం.
మటన్ తినదు.
పుదీనా పాన్ లైక్ ఉంది. చలో దశ కాడతా మనం బిర్యానీ ఎలా చేసుకోవాలని నేర్పిస్తున్నాను. ఆవస్తోనా యో काय छे नहीं सपना नगाड़ राना का धान भेलना के रोज ओनस బిర్యానీ అతను కొన్ని స్వీటీ మమ్మీని కస नहीं కోసం
మమ్మీ కన్నా యాదో ప్రయాగరావు కివి.
మర్చాక తేడి బగారా దినుసులు వేసే. ఏ లా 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 ఫెంగ్ వంద సెమత్ ఫెంగ్ దిస్.
అల్లం వెల్లుల్లి చికెన్.
జో ఉతి జో.
అయితేనండి అమ్మ అయితే ఎక్కువగా పుదీనా వేసింది, బగారాకులు వేసింది, ఇట్లాంటి తినదన్నట్టు. అది వాసన అసలు పడదు అమ్మకు. ఇక అందుకని చెప్పేసి ఎక్కువ మా ఇంట్లో బగారా రైస్ కానీ అట్లాంటివి ఏది చెయ్యము. ఇంకా బగారా దినుసులు కూడా ఎక్కువ వెయ్యము అన్నట్టు, కర్రీ చేసినా కూడా ఎక్కువ వెయ్యము. ఇక్కడ కర్రీ రెడీ చేస్తున్నా, మ్యాగ్నెట్ కోసం చికెన్. ఇది అయిపోయింది దాదాపుగా, కొంచెమే ఉంది ఇక. బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేస్తాను. యో ఏమో ఆటో కాల్బేలే.
ఇక్కడ ఎక్కి కూర్చున్నారు.
ఇలా మీరు అద్దకాయలు. ఇక అందుకని చెప్పేసి ఈ విధంగా ఇంకా అమ్మ అయితే కొంచెమే తింది, కానీ ఇంకా అమ్మ మరదలు అదేవిధంగా నా మేనకోడలు నాన్న కూడా మంచిగా ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పేసి ఈ విధంగా బిర్యానీ చేద్దామని ఆలోచన ఉండే నాకు. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. ఇక వాళ్ళు చేసుకోలేరు ఎక్కువగా, అంటే వాళ్ళు బగారా రైస్ కానీ ఇట్లాంటివి తినరు, ఇంట్లో అమ్మకి తినదు కాబట్టి ఇంకా చెయ్యరు అన్నట్టు. ఇంకా మా మరదలకైతే చాలా ఇష్టం అండి, తను చాలా ఇష్టంగా తింటుంది. తను వచ్చినప్పుడు దాదాపుగా చేస్తాను నేను, అలా ఏమీ లేదు, తను వచ్చినప్పుడు చేస్తా. కానీ ఇంకా ఇంటికాడ అందరు తింటారు కదా, ఇంకా మా పెద్ద పెద్దనాన్న వాళ్ళు ఇంకా మా వదిన వాళ్ళు అందరూ ఉంటారు కదా అని చెప్పేసి టూ కేజీ రైస్ వెళ్ళేటప్పుడే తీసుకున్నాను నేనైతే. అంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాను, ఇంకా అంటే ఇక్కడే అనుకున్నాను అన్నట్టు, ఎలాగో వెళ్తున్నాం కదా ఏ సండే రోజు మనం మంచిగా బిర్యానీ చేసి అందరికీ పెడదామని చెప్పేసి. మరీ అంత పర్ఫెక్ట్ కాదని నార్మల్గా అయితే బాగానే చేస్తానండి. అందుకని చెప్పేసి ఇక ఈ విధంగా అయితే టూ కేజీ రైస్ ఇంకా వన్ అండ్ ఇంకా పావుదక్క రెండు కిలోల చికెన్ అనుకోండి, ఈ విధంగా అయితే పెట్టేసాము. ఇంకా మరీ కొంచెం చేస్తే ఎవరికి సరిపోదు కదా, ఇంకా అందరికీ పెట్టాలని చెప్పేసి ఇంకా టూ కేజీ చేశాను అన్నట్టు. బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ పొయ్యి కట్టెల పొయ్యి, ఇది కట్టెల పొయ్యి కానీ దీనికి కొంచెం ఛార్జింగ్ పెడితే మనం అంటే ఏమంటారు అది మంట రావడానికి ఊదాల్సిన అవసరం లేదన్నట్టు, గొట్టం పట్టుకొని అలాగా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
ఇదే अच्छा खाया
అచ్చమైన కాయ ఫోటో జామకాయ కబడ్డీ బిల్లింది కిడా మిడా గాచొచ్చు బాబు.
అస్సలు नहीं
कीड़ा रे नहीं
पर हम दिखा दे नहीं है ये उज्जा खा दो खत्म धान बंधु
అవును.
आते रहते जावे बस ये भड़र खा
ఏ యా
रश्मि दाखिल भी
चल महादेव हमको
బా బిర్యానీ खायची काय उठणे हात धुणे.
कसम खाऊं
आ गया ओटा बाकी కరెంట్ घाली माहिती ते
వాసన అయితే అదిరిపోయింది.
এটা ওটা পাড়াই
ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటుంది నేను చేస్తే బిర్యానీ.
గిలో काय बाबा
పోనీ ఇలా
बिरयानी हम
भेळ नहीं बच्चे
అమ్మ काय होटल काम कर रही काय बा బిర్యానీ హోటల్ तो राजा
करने आएगा नहीं करने आया नहीं मैं चार पाँच
काय बेटा भेळ नहीं
तो बेटा काढून भेज दिया बस वारन भेज लिया
हेट आठ बारह रोल हेट आया तो उन्नरू सीरीज लगा मतलब जाम बुड़ो गला मारो वंगार को नहीं मैंने वो लाल हेट राकेश नायक तो सोए मोए भी रांधन
काढ. చలో ఏడి ఆవాజు టేస్ట్ సక్కు చక్కో నాకు తెలియదు. టేస్ట్ గురించి నన్ను అడగకండి, తిన్నాక చెప్తారు వాళ్ళే.
उदय मेरा इला खाले उदय
బిర్యానీ ఖాలేను ఖా ఏ బాందరా
उडारी कटी जल्दी जगह
బాందతో
ये बेटा हेट
हाँ पड़ दीजिए ऑर्डर दे पियांगा लाड़
బరాబర్. ఈ విధంగా అండి. ఇంకా వేడి వేడి బిర్యానీ అయితే రెడీ చేశాను. ఇంకా బయటనే పెట్టేసి ఇంకా మా వాళ్ళని అందరినీ పిలిచేసి నా చేత్తోనే వడ్డించాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా అందరూ. అండ్ నాన్న వాళ్ళు కూడా, ఇంకా నాన్నకు కూడా చాలా ఇష్టం అన్నట్టు.
वो चेन दूसरे
మమ్మీ నా కోసం సొళోయి చేసింది. అరే సొళోయి సళోయి
काढणं कोणी गेलं का नाही व्हिडिओ मम्मी करू करा ना.
ఆమె అటు సొళోయి కరేజ్ నాకు
ए
వీడియో ధేరి ఆడి కతరా घालेची दे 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 ओ చాలు చాలు చాలు.
उदय।
ఇంకా బిర్యానీ అయితే చాలా బాగా టేస్ట్ వచ్చిందండి. ఇంకా బయట అందరం కూర్చొని ఈ విధంగా తింటున్నాం అన్నట్టు. ఇంకా వేడివేడి మీ అంటే వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లా బయటనే కూర్చొని ఇంకా అమ్మ వాళ్ళ బాల్కనీలో ఈ విధంగా అయితే తింటూ ఉన్నాము. ఈ దాదాపుగా అందరం కలిసి ఏది చేసినా అందరం కలిసి తింటాం ఈ విధంగా. ఇంకో ఇంకా మిగతా వాళ్ళు ఇంకా కొంచెం బిజీలో ఉండే వాళ్ళ కోసేపు అయినాక వచ్చి తింటామని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి మా అమ్మమ్మ కోసం కూడా కొంచెం తీసుకెళ్తున్నా ఈ విధంగా. ఇంకా మా అమ్మమ్మకు అలాగే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం కాబట్టి మా పెద్దమ్మ వాళ్ళకు
चिकन सगळे दे दे काकी
ముక్కలు కావాలా. మా మమ్మీ కట్ట వాళ్ళ మమ్మీ కోసం ముక్కలు వేయమంటుంది. ముక్కలు ఓకేనా ముక్క
दे दे
మూత పెట్టు. ఇట్లుంటుంది బిర్యానీ చేస్తే. వీళ్ళకి అదృష్టం ఉండాలి నా చేతి బిర్యానీ తినాలని.
ఇంకా అండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను కదా, ఇంకా అమ్మమ్మ వాళ్ళకి కూడా చేశాను కదా మంచిగానే కదా అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్తున్నాను అన్నట్టు. ఈ విధంగా బాక్సులు అయితే ఎవరికి వాళ్ళకి అన్నీ పెట్టేశాను ఈ విధంగా, ఇంకా తీసుకెళ్తానని.
చూసారు కదండి, ఇలా ఉంటుంది పార్సల్. నేను బిర్యానీ చేస్తే ఇంతమంది తింటున్నారు, వీడు ఒక్కడు తినలేడు అంతే, మిగతా వాళ్ళందరూ తిన్నారు.
అసలు తెచ్చిందే వాని కోసం.
తింటాడని ఆ చిన్నదైతే మంచిగా తిన్నది బిర్యానీ. ఇంకా మిగతాది పక్కకు తీసేసి దోమేద్దాం. మా మరదలు తినలే పాపం, తన పనికి వెళ్ళింది. ఇగో ఇది మిగిలింది అన్నట్టు, గిన్నె మొత్తం నిండా వండితే ఇది మిగిలింది. నేను బిర్యానీ వండినా కొంచెమే తిన్నా. ఇగో టమాటా మిర్చి కర్రీ మా చిన్న వదిన చేసింది, ఇది తిన్నా.
यहाँ खाना बेटा।
ఇంకా ఈ విధంగా అమ్మకైతే గిన్నెలన్నీ ఖాళీ చేసి ఇచ్చేసాను. ఇంకా ఆ లోపల అమ్మని క్లీన్ చేసేసింది. ఇంకా నేను కూడా ఆ లోపల రెడీ అయిపోయాను అన్నట్టు. ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అదేవిధంగా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దాము. ఇంకా పెద్దమ్మని కూడా కలిసి చాలా రోజులయ్యాయి. ఇంకా వెళ్ళినప్పుడు అయితే అమ్మమ్మని కలుస్తూనే ఉంటాను ఈ విధంగా అన్నట్టు.
ఇక్కడ చూడండి ఎంత మంచి పూలు పూస్తున్నాయో. తోని పూలు కడుగు తోని తెంపడం గిట్లా పెట్టుకోవడం ఎంత మంచిగా ఉన్నాయి. మంచి వాసన. తోని పూలు తమ్ తమ్మ తోడు తమ్ తన పెద్దమ్మ మహారాజ్ పస్తాం. ఏ అటు చూపి పూప బిట్టు వాళ్ళే బిట్టు అని వీడు కూడా నాకు పూలు కావాలని అడుగుతాడు. వీనికి ఎందుకు కావచ్చు? సూపర్ ఎక్సలెంట్ బాగుంది రే. కోన్ భాండ జాడి. ఇది ఒకటి మా మమ్మీ కోసం తెంపుకపోదాం, ఇది ఒకటి మా అమ్మమ్మ కోసం తెంపుకపోదాం. ఇది ఒకటి కార్లో ఈశ్వరునికి పెడదాం. పర్రియ మీ మమ్మీ వాళ్ళ ఇంటికి, మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి పోతున్నాం. బిట్టుకి బిట్టు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం, అంతేనా బిట్టు?
तू तो लोड से तैयार है ना खाए में अच्छे।
తిండి ఇట్లా అవసరం లేదు, ఇట్లా రోజంతా దింపాలి, మంచిగా బేఫికర్గా తిరుగుతూ ఉంటారు.
ఈసారి అకాల వర్షాల వల్ల రైతులకు వచ్చిన కష్టం అయితే మామూలుగా కాదండి. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కరు మొత్తం ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉన్నారు. ఈ టైంలో వాళ్ళు పత్తి తీయడం అలాంటి పనిలో ఉంటారు. ఈ మొక్కలు అయితే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. వర్షం పడడం వల్ల అన్నీ ఎక్కడికక్కడ ఆగమాగం అయిపోయినాయి అన్నట్టు ప్రతి ఒక్కరి మొహంలో బాధనే కనిపించింది నాకైతే ఈసారి. ఇంకా వర్షాలు ఫుల్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం చిన్నగా ఈ విధంగా క్యాప్చర్ చేశాను. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఇదే ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నట్టు. ఇదండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మమ్మ బయట కూర్చొని ఉండే, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఈ విధంగా అమ్మ ఒక అమ్మమ్మ ఒక్కరే ఉండే, ఇంకా అందరూ మిగతా వాళ్ళంతా ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉండి పొలానికి వెళ్ళిర్రట. ఇంకా అమ్మమ్మతో ఒక్కతే ఉండే కాబట్టి కొద్దిసేపు కూర్చొని, ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మమ్మ కోసం బిర్యానీ తీసుకెళ్ళగానే మేము వెళ్ళేసరికి తినేసింది. ఇంకా నా అమ్మమ్మ వచ్చేసి రోజుకి ఒక్కసారే తింటుంది అన్నట్టు, ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ తినలేదు. అందుకని చెప్పేసి మేము కూడా వస్తున్నామని ఏం చెప్పలేదు పాపం, అందుకే తినేసింది. ఇంకా ఈవినింగ్ అంటే సాయంకాలం ఏమైనా తింటాను వీలుంటే అప్పటికి తింటా అని చెప్పేసి అంది.
ఇంకా
మేము కూడా అండి ఇంకా అమ్మమ్మ దగ్గర చాలాసేపు ఏం కూర్చోలే, కొద్దిసేపు కూర్చొని మాట్లాడి ఇంకా తీసుకెళ్ళిన ఫ్రూట్స్ అవి చేసి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామన్నట్టు పెద్దమ్మల ఇంటికి.
అమ్మమ్మ దగ్గర మాట్లాడేసి ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వెనకాల ఇగో మొత్తం కూర్చొని ఉన్నారు. అరే పోటాడా, ఏమైందిరా?
टाटा घाल
టాటా కాలుతో.
నాకు ఎక్కువగా ఈ సీజన్ అంటే చాలా ఇష్టం అండి మానల కాడ. ఎందుకంటే బయట చూసిన పచ్చగా ఉంటుంది, అడవి చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకా సమ్మర్లో ఇట్లా వెళ్ళామనుకోండి మొత్తం ఎడారిలాగా కనిపిస్తుంది. అందుకే నాకు ఈ సీజన్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మేమైతే అప్పుడెప్పుడో ఎండాకాలం వెళ్ళింది, ఇంకా ఆరు నెలల తర్వాత వెళ్ళాను అన్నట్టు ఈసారి అంటే ఇలాగా ఇంకా అప్పుడు వెళ్ళింది. ఇది వచ్చేసి మా పెద్దమ్మల ఇల్లు. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే మా పెద్దమ్మ లేదు, తను వచ్చేసి ఇంటి ముందటనే ఇంకా తోట ఉంటుంది, ఆ తోటలో ఉండే అట. అంటే మాకు తెలియదు. ఇంకా ఫోన్ చేసాము మా పెద్దనాన్నకు. ఫోన్ చేస్తే ఇంకా అక్కడ ముందటనే ఉంటుంది, వెళ్ళి చూడండి అని చెప్పేసి అన్నారు.
తలపు బాదురా తలపు బాదురా काय को तालम चेंज करता तार भेने यान गोच.
ఇక్కడ మా బాయికాడ ఉండే అన్నట్టు పెద్దమ్మ, ఇక్కడ బాయికాడ ఉంది అని చెప్పేసి మా పెద్దనాన్న సరికి అక్కడ మిర్చి తోట ఉంటుంది, ఇంకా పసుపు అవన్నీ పెట్టి ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ఈ విధంగా చూసేసి, తెలుసు నాకు ఇక్కడైతే ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చిన అన్నట్టు, అందుకని చెప్పేసి నీళ్లు చూసారు కదా, వర్షాకాలం కదా ఫుల్గా నిండి ఉన్నాయి. ఈ విధంగా తన ఇంటి దగ్గరనే కాబట్టి ఇంకా అక్కడ నుంచి అయితేనండి ఇంటికైతే వచ్చేసినాం అన్నట్టు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
ఇంకా
పెద్దమ్మతో పాటు మేము కూడా ఇంటికి వచ్చి ఇంకా ఇంటికాడ కొద్దిసేపు కూర్చొని చాలాసేపు ఆ పెద్దమ్మతో మాట్లాడి, ఇంకా అంటే అన్నయ్య వాళ్ళ కొడుకు కోసం వెళ్ళాను నేను. ఇంకా వాని కొంచెం ఈ మధ్యలో హెల్త్ బాగాలేకుండే చూసేసి వద్దామని, బట్ ఆ వదినే అన్నయ్య లేకుండే ఇంటికాడ బాబుని తోలుకొని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందట మా వదినే. ఇంకా పెద్దమ్మతో కొద్దిసేపు కూర్చొని మాట్లాడేసి వచ్చినాం అన్నట్టు. ఇంకా పెద్దమ్మకి తీసుకెళ్ళిన బిర్యానీ కూడా పెట్టాను నేను.
నా చేతి వంట మా పెద్దమ్మ కూడా ఇవాళ టేస్ట్ చేయించిన, బాగుందా బిర్యానీ అందరికి?
ఆయన ముందు ఒకసారి సుదురు తారు బొమ్మరా మేనే.
ఇంకా అక్కడ కూర్చొని పెద్దమ్మతో కొద్దిసేపు మాట్లాడి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసినాము. ఇంకా వచ్చేటప్పుడు ఇట్లా పొలాలు అండ్ తోటలు ఇవి ఇళ్ళన్నీ చూపిద్దామని చెప్పేసి అనిపించింది. అండ్ ఎంత బాగుంటాయో పల్లెటూరు వాతావరణమే వేరండి. నిజంగా అండి, ఏది ఉన్నా లేకున్నా పల్లెటూరులో ఈజీగా బతికేయచ్చు. అంతా మనోళ్ళే కాబట్టి ప్రతి దాంట్లో అడ్జస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి పల్లెటూరు అంటారేమో. నేను ఎందుకు ఈ మాట నన్ను అన్నానంటేనండి, ప్రతి ఒక్కటి ఏదైనా సరే ఆపద వచ్చిందంటే అందరూ ఊరికి వస్తారు. అదొక్కటి నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఏ అవసరం ఉన్నా మేము ఉన్నాం కదా అని చెప్పేసి ధైర్యం ఒకటి అది. అందుకని చెప్పేసి నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం.
ఈరోజు మా పెదనాన్న, మా అన్న, నాన్న వాళ్ళు బక్రా కోసిర్రు ఏటపిల్ల మైసమ్మకు. పొలం దగ్గరనే కోస్తారు కానీ అక్కడ ప్లేస్ లేదని
ओ चढ़ाएर काहीँ छैन।
మా నాన్న బక్రా కోయాడు కాబట్టి జస్ట్ సొళోయి చేస్తుండు. అది కూడా కలుపుతాడు అప్పుడప్పుడు అంతే. మా పెద్దనాన్న సొళోయి ప్రిపేర్ చేస్తాడు అన్నాడు. బా సొళోయి రాంతో ఆచ
काई
అది రాజుకేచి.
सोळून काई.
ఓకే.
ఆ తర్వాత అండి ఇంకా నేను కొద్దిసేపు అట్లా బయట తిరుగుదామని చెప్పేసి ఇంటి బయటకి ఇట్లా ఇంకా మా చిన్న నానమ్మ చిన్న నానమ్మతో అండ్ మా బాబాయ్ వాళ్ళతో ఇట్లా సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా ఎంజాయ్ చేశాను నేచర్ని అయితే. భలే హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా నేచర్ అంతా ఎంజాయ్ చేస్తుంటే. నాకైతే భలే సరదాగా అనిపిస్తుంది. ఎటు చూసిన వాతావరణం చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా అందరినీ ఈ విధంగా అయితే పలకరిస్తూ ఇంకా మా పిల్లల గ్యాంగ్తో సరదాగా అట్లా కొద్దిసేపు వాకింగ్. అండ్ ఈ పెద్దమ్మ అయితే మా ఇంటి వెనకాల ఉంటుందండి. మా పాప కడుపులో ఉన్నప్పుడు అయితే ఇంకా రోజు తెల్లకళ్ళు తీసుకొచ్చి ఇచ్చేది. అప్పుడు చాలా ఇంకా ఫాస్ట్గా నడిచి చాలా హెల్తీగా ఉండేది అన్నట్టు. నాకు చాలా గుర్తుంది, ఇంకా ఎప్పటికీ మర్చిపోలేను నేను. అందుకే నేను వెళ్ళినప్పుడల్లా గుర్తు చేస్తూ ఉంటా పెద్దమ్మను. అప్పుడు నాకు రోజు అంటే తెల్లకళ్ళు తాగాలి అని చెప్పేసి అంటారు కదా పిల్లలు, అంటే కడుపులో ఉన్నప్పుడు మంచిది అని చెప్పేసి అంటారు. మరి ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు, బట్ అప్పుడప్పుడైతే తీసుకొచ్చేది నాకు. అది బాగా గుర్తుండిపోయింది నాకు. అందుకని చెప్పేసి ఆ పెద్దమ్మకి వెళ్ళినప్పుడల్లా చెప్తూ ఉంటా అన్నట్టు. ఇంకా పెద్దమ్మ మీరు అట్లా తీసుకొచ్చేవాళ్ళు కదా అప్పుడు అని చెప్పేసి ఆ పెద్దమ్మ చెప్తుండే, ఇంకా అప్పుడు చాలా హెల్తీ ఉన్నాను బిడ్డ, ఇంకా అప్పుడు అట్లా తీసుకొచ్చేదాన్ని, బట్ ఇప్పుడు నడవడమే శాతం అవుతలేదు అని చెప్పేసి చెప్తుండే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ కావాలి కాబట్టి ఇంక ఇంటి వెనకాల అయితే ఈ విధంగా చిన్నగా తోట ఉంటుంది. ఈసారి వర్షాలకు ఇంకా ఏం లేకుండే, పోయినసారి అయితే చాలా మిర్చి, వంకాయలు ఇంకా మిగతా అన్నీ ఉండే, బట్ ఈసారి అయితే మామూలుగానే ఉన్నాయి. ఇవి ఉన్నాయి అయితే ఈ కాయగూరలు ఈ విధంగా తెంపుకున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు అంటే అమ్మ వాళ్ళు అంటే అమ్మ వాళ్ళు ఒక్కరే కాదు, ఇంకా ఇంకా మా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరండి. ఇంకా పొలం దగ్గర పొలం ఉంటుంది కదా, ఇంకా మాకు ఒకటే మైసమ్మ అన్నట్టు అక్కడ మా తాతలు ముత్తాతలు పెట్టిపోయింది. ఆ మైసమ్మ దగ్గరనే ఈ విధంగా ఏట పిల్లలు అనేది కోస్తారు. ఇంకా కొన్నిసార్లు అయితే అక్కడనే చేసి అన్నీ చేసుకొని వస్తారు, కానీ ఇంకా అన్ని పొలాలైనాయి కాబట్టి ఇంకా చేయడానికి వీల్లేదని ఇంటికి అక్కడ కోసుకొచ్చుకొని ఇంటికి వచ్చి ఇంకా ముక్కలు చేసి ఎవరి పోగులు వాళ్ళకి పెడుతున్నారు అన్నట్టు.
నాన్న స్పెషలిస్ట్ మా ఫ్యామిలీలో. ఇప్పుడైతే పెద్దనాన్న వండుతున్నాడు. సిదిగిది బా
సిజి కొంతి ఇంతకుముందు టేస్ట్ దిటే దస్ సీజన్.
సిదిగుంది.
ఓకే డాంగ్. మా మర్దలు చపాతీ చేస్తుంది వేడివేడిగా. ఇగో చేతిలోనే పట్టుకొని, ఇది టమాటా మిర్చి కర్రీ సూపర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, నాకు ఇట్లా వేడి వేడి ఇష్టం కాబట్టి రండి చూపిస్తాను. ఇదిగో చపాతీ చేస్తుంది, అందుకని వేడి వేడి తింటున్నా. సప్నా రివ్యూ కదా, ఇగో ఇటు ఇటు పెట్టినా కెమెరా.
అది బ్లాక్ కాయ్
మా సప్న చేసే చపాతి రెండు మూడు తిన్నారని బదనామే. ఇది చూడండి పేపర్ లాగా చేసింది. నేను చేసేది కొంచెం మందంగా ఉంటాయి, మా సప్న చేసేటి ఏమో పలసగా ఉంటాయి, బాగా పలసగా ఉంటాయి. పేపరే ఆకు. పాపం కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే రెండు మూడు రొట్టెలు తిన్నారని బదనాం.
ఇంకా సాయంకాలం అయితే వంట అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నాకు సొళోయ ఇష్టం కాబట్టి అమ్మ ఫస్ట్ సొళోయే వడ్డిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సొళోయ చాలా ఇష్టం అండి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా మా వారికి నాన్నకు కూడా ఒకటే ప్లేట్లో వడ్డించేసింది. ఆ లోపల మా మామయ్య కూడా వచ్చేసిర్రు, ఇంకా మా మామయ్య కూడా వడ్డించేసింది. ఈ విధంగా అయితే అందరం కూర్చొని తింటున్నాం అన్నట్టు. ఈ అమ్మ అక్కడనే కూర్చొని అందరికీ వడ్డించేస్తుంది. ఇంకా మేము వేడివేడిగా తినేస్తూ ఉన్నాము. ఈ అంతలో మా పెద్దమ్మ కూడా బెట్ట మీకోసం నేను వంట చేసిన అని చెప్పేసి అంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంకా మా పెద్దమ్మ వెళ్ళకపోతే బాధపడుతుంది కదా, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి మా పెద్దనా అంటే ఇంకా మా పెదనాన్న వాళ్ళ ఇంటికాడ కూడా తినేస్తున్నాం అన్నట్టు. ఇంకా ఈ వీడియో తీసేది నా మేనకోడలు, మామూలుగా దింపుతలేదు కెమెరాను అయితే ఈ విధంగా.
ఇక వంట చేసుడు అవసరమే లేదు, మా సప్న అన్ని బాక్స్ కట్టేస్తుంది
हाँ तो ते धान घाल देनी
కదా. ఇగో పొద్దున్న గింత వేడి వేడి అన్నం.
हाँ काय जात्रा तातो
అత్ర ధాన్ घाले काय ఆడి
रे नहीं दूसरो डबोला
ధాన్ మూత घाలోని. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాం మళ్ళీ ఇంటికి రిటర్న్.
बाई जारी कोनी छोरी जारी कोनी
ఏ యా
पूरा दिन या कार
ఏ యా
बाइक रे जाते ढेर वार पण उकत रे बाइक।
वो जाने जाना है, रात को तीन बजे उठो।
రోజుకి యాడి బైక్ తో हाताला नाही याडी
<laughs>
बाई
ब्रेसलेस ప్రభాతి పోర్. ఓకే కాకా జానా అంచా.
छोरा रो।
ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోయినామండి. ఇంకా నా మేనల్లుడు ఏడుస్తూనే ఉండే, బట్ వాడిని తోలుకొద్దామంటే జస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత మమ్మీ అని చెప్పేసి ఏడుస్తాడు. అందుకని చెప్పేసి ఇంకా నాన్న వాళ్ళతో ఒకసారి వచ్చిండు, కానీ ఇంకా వాడిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇది వచ్చేసి రుద్రంగి. ఇంకా ఒకసారి ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, అక్క మా ఊరిని చూపించండి అని చెప్పేసి. ఇంకా మొత్తం చూపించడానికి వీలు కాలే. ఈ విధంగా అయితే చిన్నగా ఇది ఇవాళటి వీడియో. నచ్చితే like and share, subscribe. Thank you for watching. Bye అండి.